తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో గెలిచి బూటకపు ఎన్కౌంటర్లకు తెరతీశారని విమర్శించారు. ఇప్పటికే పీఎం నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా 2024 మార్చి నాటికి దేశంలో మావోయిస్టులను నిర్మూలిస్తామని ప్రకటించారు. ప్రజాస్వామ్య పునరుద్ధరణ పేరుతో తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వరుస ఎన్కౌంటర్లకు పాల్పడుతుంది. తెలంగాణలో ఉన్న ఖనిజ సంపదను కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పడానికి అమిత్ షాతో ఒప్పందం చేసుకుని ఎన్కౌంటర్లకు రేవంత్ రెడ్డి ప్రయత్నించాడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రజల అభివృద్ధి అక్కర్లేదని, రెండూ కూడా కార్పొరేటర్ల కోసమే పనిచేస్తున్నాయని విమర్శించారు. ఈ కార్యక్రమంలో పీడీఎం రాష్ట్ర నాయకులు why Venkateswararao, Nallapati Ramarao, Ramakrishna, V Kotanayak, Unnam Nageswararao, Chikinam Chinna, Badugunnala Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఇటీవల కాలంలో మధ్య భారతంలో, తెలంగాణలో, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, ఒరిస్సా ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఆదివాసుల్ని, మావోయిస్టులని, ఉద్యమకారులని చంపివేయటం అనేది జరుగుతూ ఉన్నది. దీనికి ఆపరేషన్ కగార్ అనేటువంటి ఒక పేరు పెట్టి ప్రభుత్వం ఈ మారణకాండ చేస్తూ ఉంది. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ప్రజాస్వామ్యం ఇక్కడ లేదు, దీన్ని పునరుద్ధరిస్తానని చెప్పేసి నా కోట్లు వేయండి అని చెప్పేసి అడిగి గెలిచి ఇటీవల కాలంలో తెలంగాణలో ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇటీవల ఆరుగురిని, అంతకుముందు ఒకరిని ఇలా వరుసగా బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నాడు.
కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం హంతకుడైన మోడీ, అమిత్ షాలు ఈ దేశంలో అడవినే నమ్ముకొని అడవి బిడ్డలైనటువంటి ఆదివాసీల్ని నక్సలైట్లనే ముద్రేసి ఆదివాసీ హక్కుల కోసం పనిచేస్తున్న ఉద్యమకారుల్ని, ఆదివాసీ బిడ్డల్ని, ఆదివాసీ మహిళల్ని అత్యాచారం చేస్తూ హత్య చేసి యూనిఫారం తొడిగిన నక్సలైట్ అని ప్రకటిస్తున్నాడు మోడీ, అమిత్ షా.
ఆంధ్రప్రదేశ్ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడి పి కోటానాయక్ నా పేరు. ఈరోజు దేశవ్యాప్తంగా ముఖ్యంగా ట్రైబల్స్ నివసించినటువంటి 5వ షెడ్యూల్, 6వ షెడ్యూల్లో ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఆపరేషన్ కగార్ పేరుతో కేంద్ర ప్రభుత్వం గిరిజనులపై దాడులు చేస్తా, కాల్పులు చేస్తా ప్రాణాలు హరిస్తూ ఉంది. దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏదైనా ఉంటే వాళ్ళకు కావాల్సినటువంటి సౌకర్యాలు కలగజేసి వాళ్ళతో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాలి తప్ప అట్లా కాకుండా వాళ్ళ వెనక మావోయిస్టులు ఉన్నారని చెప్పి అదొక బూచిగా చూపించి అసలుకే అక్కడ ఉన్నటువంటి ఆ గిరిజనుల మొత్తం మీద అడవుల నుంచి తరిమేయాలని చెప్పి ఉద్దేశంతో ఆ హత్యాకాండని చేస్తున్నటువంటి పరిస్థితి మేము చూసాం.